హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? చాలా చాలా సూపర్గా ఉన్నారు కదా. మొత్తానికైతే ఈరోజు నేను టోపీ దోశ అయితే నేర్చుకున్నాను. మీలో మీతో షేర్ చేసుకుందాం అనేసి నేను మళ్ళీ ఈ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చినట్లయితే చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనం ఈ విధంగా అట్టయితే వేసుకోవాలి. కొంచెం పల్చగా వేసుకోండి, మరీ మందంగా కాకుండా కొంచెం పల్ పల్చగా అయితే వేసుకోండి. అయితే వేసినప్పుడే కొంచెం మధ్యలో నుంచి ఒక ఘాట్ అయితే పెట్టండి. అంటే మనకు తర్వాత ఆ ఘాటు పెట్టుకుంటే ఏంటంటే మనకు అవ్వదు కనుక ఈ విధంగా మధ్యలోనే ఫస్ట్ ఘాటు పెట్టిన తర్వాత ఈ విధంగా చూడండి, కొంచెం బ్రౌన్ కలర్లో వేగిన తర్వాత ఈ అట్టనైతే కొంచెం అక్కడ మధ్యలో మనం కట్ చేసాం కదా, అక్కడ నుంచి ఫోల్డ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపించినట్లుగా అక్కడ మనం కట్ చేసిన దగ్గర నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఎంతో ఎంతో పిల్లలకి ఇష్టమైన టోపీ దోశ అయితే రెడీ అవుతుంది.